అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. నేను క్రీస్తులోనికి రాకముందు విగ్రహారాధన కుటుంబం కలిగినటువంటి ఫ్యామిలీ మాది. మా రెండు ఫ్యామిలీలు కూడా విగ్రహారాధన కుటుంబమే. దేవుని కృపను బట్టి మేము అన్యులుగా ఉన్నప్పుడేనే వివాహం చేశారు. ఆ తర్వాత మాకు పాప పుట్టింది. పాప పుట్టిన తర్వాత దేవుని తెలుసుకోవడం జరిగింది. దేవుని తెలుసుకున్నాక కూడా చాలా దినాల తర్వాత చాలా దినాల తర్వాత సత్యమని అంగీకరించబడిన తర్వాత తెలిసిన తర్వాత మరలా అసత్యంలోనికి వెళ్ళకూడదని ఒక నిర్ధారణ కలిగి అదే పట్టుదల చేత ప్రార్థన చేసుకొని దేవుని సన్నిధిలో నేను నిలిచి కనిపెట్టి బాగా ఆకాంక్షించినప్పుడు దేవుని కృప నా మీద వచ్చి నేను చేసినటువంటి దీనమైన ప్రార్థన దేవుడు అంగీకరించి నా భార్యను కూడా క్రీస్తులోనికి నడిపించాడు. అలాగా దేవుని సన్నిధికి నా భార్య కూడా నడిపించబడిన తర్వాత తిరిగి ఆ ఇద్దరము ఏక హృదయం కలిగి ఏక మనసు కలిగి కొంతకాలం సత్యం అనేది మాకు తెలిసి వచ్చేంత వరకు క్రీస్తులోనే కనిపెట్టుకొని చాలాసార్లు రక్షణ కొరకు ప్రార్థన చేశాం. చాలాసార్లు రక్షణ కొరకు మేము పాకులాడాం. ఎన్నోసార్లు నాకు అవకాశం వచ్చింది. దైవజనులు ఏసన్న గారి చేతనే రెండు మూడు అవకాశాలు వచ్చాయి బాప్తీసం కొరకు. కానీ ఎందుకో నా మనసు ఒప్పుకోలేక నేను ఒక్కనే బాప్తీసం తీసుకొని పోతే మరలా లోకంలో కలిసిపోయి మరలా పాపంలో పడిపోయి నా జీవితాన్ని మరలా కల్మషమైపోయి ఎటు కాకుండా అయిపోతానేమన్నటువంటి దైవ భయం చేత నేను ఆ బాప్తీసాన్ని నేను చాలాసార్లు నిర్ధారణ చేసుకుంటూ వచ్చాను. ఆ తర్వాత దేవుని మహాకృపను బట్టి ఇక్కడికి వచ్చినాక కొన్ని మాసాలు అయిపోయింది, సంవత్సరాలు కూడా అయిపోయింది. అలాగనే ఆత్మీయతలో నడుస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థన మాత్రం ఆపలేదు, ఆత్మీయతలో మాత్రం ఉండకుండా ఉండలేదు. వచ్చిన ఊళ్ళో కానీ లోకంలో ఆ ప్రజలతో ఉంటూ ఉంటూ కూడా నా భక్తి ఏందో, నా ప్రార్థన ఏందో, విశ్వాసత ఏందో కాపాడుకొని అలాగనే ముందుకు కొనసాగించబడుతూ కొంత సమయం అయిపోయిన తర్వాత నా భార్య కూడా క్రీస్తులోనికి వచ్చింది. వచ్చిన తర్వాత కూడా ఇరువురం కలిసి కొంతకాలం ప్రార్థన చేసుకుంటూ చేసుకుంటూ వాక్య లేఖనాలని ధ్యానం చేసుకుంటూ ధ్యానించుకుంటూ సత్యాన్ని అంగీకరిస్తూ తెలుసుకొని అలాగనే ముందుకు కొనసాగించబడిన కొంత సమయానికి ఆ సమయం రానే వచ్చింది. ఇదే ఆగస్టు పదిహేనవ తేదీ బాప్తీసం తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. అంతకుముందే ఎప్పుడో వస్త్రాలు కుట్టించి పెట్టాను, ఒక సంవత్సరం అయింది.
కానీ రక్షణ తీసుకోవడానికి బట్టలు రెడీగా ఉన్నాయి, డబ్బులు రెడీగా ఉన్నాయి, అంత రెడీగా ఉన్నాయి. కానీ దేవుని అంగీకారం ఏందో మాకు కొంచెం లేట్ అయిపోయింది. ఎందుకు లేట్ అయిందంటే నేను ఒక్కరిని అయిపోతే మళ్ళా ఆ ఇబ్బంది పాలవుతానేమో, ఎటు తిరిగి ఇద్దరం జత ఉంటే మంచిది అన్నట్టుగా నేను భార్య కొరకు ప్రార్థన చేసుకుంటూ ఉన్నాను. ఆమె కూడా అంగీకరించబడిన తర్వాత ఇదే ఆగస్టు పదిహేను రెండు వేల సంవత్సరం మిర్యాలగూడ నుంచి రైల్వే స్టేషన్లో రైలు ఎక్కి గుంటూరుకు వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత పగలంతా ప్రార్థనలోనే గడిపాం. అన్నం లేదు, నీళ్ళు లేదు, ఉపవాసం ఉన్నాం. పగలంతా ప్రార్థనలోనే గడిపాం. నా ఆశ ఏంటంటే దైవజనులైన యేసన్న గారే బాప్తిసం ఇస్తారు. బొంబాయిలో మూడు సార్లు తప్పిపోయిన ఆ బాప్తిసం తీసుకోవడానికి అవకాశం వచ్చినప్పటికీ కూడా చేయి జాడించుకున్నాను. ఈసారి మాత్రం తప్పనిసరిగా దైవజనులు యేసన్న గారే మాకు బాప్తిసం ఇస్తారు అన్నటువంటి ఒక నిశ్చయత కలిగి, ఒక నిర్ధారణ కలిగి, ఒక మంచి ఆలోచన కలిగి ఆ బాప్తిసము దగ్గరికి వెళ్ళాం. ఇన్ఫర్మేషన్ ఏమొచ్చిందంటే ఆ యేసన్న గారు బాప్తిసం ఇవ్వటం లేదు, ఆయన సహదాసుడైనటువంటి దైవజనులు అపోస్తుడు డేవిడ్ రాజ్ గారు బాప్తిసం తొట్టులో ఉండి ఆయనే బాప్తిసాలు ఇస్తారని వెల్లడి చేశారు. అప్పుడు నేను నా హృదయంలో కొంచెము బాధ పడిన బాధపడినా కానీ నేను అంతకుముందే నాకు దేవుడు దాన్ని బయలుపరిచాడు. ఎలాగ బయలుపరిచాడంటే ఒక సహోదరుని చేత బయలుపరిచాడు. మేము ఆ సహోదరుని పెళ్ళికి వెళ్ళాము. ఆ పెళ్లిలోనే డేవిడ్ రాజయ్య గారు పెళ్లి చేస్తున్నాడు. అయితే మేమందరం ప్రార్థనలో ఉన్నాము. ఆ పెళ్లి కొడుకు చెప్పిన మాట ఏంటంటే, అన్న మీరెంతో ఆశపడుతున్నారు, మీకు ఈ దైవజనుల చేతనే మీకు బాప్తిసం ఇవ్వబడుతుంది అన్న అని అన్నాడు. ఆయన మాట నేను కొట్టివేశాను. కానీ మంచి ఆత్మీయుడు, మంచి ప్రార్థన పరుడు. మేమందరం ఒక టీము కలిగి ఒకే తల్లి పిల్లల ఒక ఒకే ఇంట్లో ఉండి ఆ రోజు ఆ యేసయ్య శిష్యులు కాక మేడగదిలో కూర్చొని ప్రార్థన చేస్తే దేవుని అభిషేకం ఎలాగ వచ్చిందో అలాంటి అభిషేకం మంట చేత మండింపబడిన వారు. ఏ ఒక్కరు తక్కువ అని అనరాదు, తక్కువ అని చెప్పలేము. అందరూ అందరికీ యమాయమీలుగా ప్రార్థనలు కూర్చుంటే దర్శనము, ప్రత్యక్షత అన్నీ కలిగినటువంటి ఆ కృప దర్శనం కలిగినటువంటి ఆ మంటతో ఉన్నటువంటి మాకు దేవుడు ఆ సహోదరుని చేత బయలుపరిచాడు. ఆయన వివాహం చేస్తున్నాడు. వివాహం చేస్తూ వివాహం చేస్తున్నాకనే ఆ వివాహం చేస్తున్నప్పుడు చెప్పాడు, ఇదిగో ఈ దైవజనుని చేతనే మీకు బాప్తిసం తీసుకోండి అన్న, చాలా మంచిది, ఆయన పెద్ద అభిషిక్తుడన్నా అపోస్తుడన్న అని చెప్పారు. సరే మంచిదని నేను తృణీకరించాను ఆయన మాట. కానీ రమారమి రెండు వేల సంవత్సరము ఆగస్టు ఇదే పదిహేనవ తేదీన ఆ మూడు గంటల సమయంలో మేము బాప్తిసం తొట్టి దగ్గరికి వెళ్ళేటప్పటికి అక్కడ అనౌన్స్మెంట్ చేసింది ఏంటంటే, అపోస్తలుడు డేవిడ్ రాజయ్య గారే ఈ ఆగస్టు పదిహేనుకు రాష్ట్ర వ్యాప్త ప్రార్థనలో బాప్తిసాలు ఇవ్వబోతున్నాడు, ఏసన్న గారు పొరపాటున బాప్తిసాలు ఇవ్వటం లేదు అని చెప్పారు. సరే, ఏదేమైనప్పటికీ ప్రభువా నీకు స్తోత్రం అని కొంచెం మనసులో బాధ అయింది. కానీ ఆ సహోదరుడు చెప్పిన మాట నా హృదయంలో సంతోషాన్ని పుట్టించింది. అంటే ముందుగానే యోహానుకు గాక ఏ విధంగా యేసుక్రీస్తు గురించి ముందుగానే బయలుపరచబడిందో అలాగనే ముందుగానే నాకు బయలుపరచబడింది, బాప్తిసం ఫలాని వారి చేత నీకు జరగబడుతుందని. దాన్ని బట్టి నేను సంతోషపడ్డాను. ఏదేమైనప్పటికీ మొత్తం మీద దేవుని మహాకృపను బట్టి ఉదయకాలం మొదలుకొని మధ్యాహ్నం మూడు గంటల వరకు దేవుని వాక్యము యేసన్న గారి చేత విన్నాం. అయితే వాక్యమంతా విని ఆ తర్వాత మూడున్నర గంటలకి నేను నా భార్య బాప్తిసానికి సిద్ధమై ఇదే ఆగస్టు పదిహేనవ తేదీ మూడున్నర గంటలకు అపోస్తలుడు డేవిడ్ రాజయ్య గారు హోసన్నా పెంతెకోస్తు ఫెయిత్ మినిస్ట్రీ వ్యవస్థాపకులు వారి చేత మేము ఇరువురము, నేను నా భార్య ఇరువురము రక్షణ పొందాము, బాప్తిసం పొందాము. విడిచి, మా పాత జీవితాన్ని విడిచి, మా పరిస్థితులను విడిచి, మా సమస్యలను విడిచి, మాకున్నదంతటిని వదిలిపెట్టి, మాకు కలిగినదంతా వదిలిపెట్టి దేవుని ఇంట్లో అడుగు వేసిన సంవత్సరము రెండు వేల సంవత్సరం ఇదే ఆగస్టు పదిహేనవ దినం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ దినం మొదలుకొని ఈ దినం వరకు ఇక వెనుకకు తిరిగి చూసిన దాఖలాలు నాకు తెలియదు. మరి ఈ ఇరవై ఐదు ఇరవై నాలుగు సంవత్సరాలు ఎన్నో శ్రమలు, ఎన్నో కష్టాలు, ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో వ్యతిరేకతలు, ఎన్నో ఇరుకులు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో బెదిరింపులు, ఎన్నో రకరకాల కుటుంబం మీద పోరాటం, ఒకరి కాకుండా ఒకరికి సమస్యలు, ఎన్నో ఒడిదుడుకులు వచ్చినప్పటికీ మేము ప్రార్థనలో ఉంటున్నాం కనుక, దేవుడు మాతో ఉన్నాడు కనుక ఆయన మాట్లాడుతూ వాటన్నిటినీ జయశీలుడైన దేవుడు తొలగించి ఆయన యుద్ధ వీరుడుగా మా మధ్యలో నిలిచిండి ఆయన నడుస్తూ ఆయన నడుస్తూ మమ్మల్ని నడిపించుకుంటూ ఈ పరిచర్యను మమ్మలను మా కుటుంబాన్ని ఇప్పటి వరకు తీసుకొచ్చిన దేవాది దేవుడికి కృతజ్ఞతాస్తుతులు, మహిమ ఘనత ప్రభావాలు కలుగును గాక. ఏది ఏమైనా ఎన్ని తాకిళ్ళు, గాలి, వాన, తుఫానులు, వరదలు ఎన్ని వచ్చినా జడియకుండా మా దోణిలో పరిశుద్ధాత్మ దేవుడు నిలిచి ఆనాడు పేతురుగాక పిలిచి దోణిలో నేను కూర్చుంటాను నడపమన్నట్లుగా దేవుడు మా దోణిని కోరుకొని అందులో కూర్చొని ఎన్ని శ్రమలు కష్టాలైనా వాటన్నిటిని తొలగించి ఆ దోణిను అలాగ ప్రభు నడిపించుకుంటూ వచ్చాడు, వస్తున్నాడు. దేవుని కృప.
నా గొప్పతనము, నా మంచితనము, నాకున్నటువంటి చదువు చేత వచ్చినటువంటి ఆ- ఆ ప్రమోషను, ఇంకేదో డిగ్రీలో కాదు, కానీ దేవుడి ఉచితమైన కృప మా మీద నిలిపి ఆయన ఘనమైన పరిచర్య చేయడానికి యోగ్యత లేని వారిని, ఎన్నిక లేని వారిని, అర్హత లేని వారిని, మమ్ములను అభాగ్యులనైనటువంటి మమ్ములను దేవుడు ఎన్నుకొని ఆయన మహిమగల రాజ్యానికి రా రాకడకు సిద్ధపరచబడడానికి ఇదిగో ఈ చిన్న మందను, సంఘాలను దేవుడు సిద్ధపరిచిన దేవాది దేవుడికి మహిమ కలుగును గాక. అతిశయించవలసింది నాలో ఏం లేదు, మాలో ఏం లేదు, కానీ ఇదంతటికి కారణము పరిశుద్ధాత్మ దేవుడు, తండ్రి అయిన దేవుడు, కుమారుడైన యేసుక్రీస్తు మాత్రమే. ఆమేన్. ఇది నా సాక్ష్యం. ఇంకా చాలా ఉంది కానీ షార్ట్ కట్ లో కొంచెం మీకు చెప్పి తీసుకొచ్చాను. ఆనాటి నుండి ఈ దినం వరకు మీ మధ్యలో రెండు వేల రెండు నుంచి ఒకటి నుంచి నేను మీతోనే ఉన్నాను, మీ మధ్యలోనే ఉన్నాను. సంఘం స్థాపించింది ఎలాగో మీకు తెలుసు. మీరందరూ మనమందరం కలిసి ఈ యేసయ్య సంఘాన్ని కట్టుకున్నాం. ఆ సంఘంలోనే మనం ముందుకు నడిపించబడుతున్నాం. ఇందులో నా పాత్ర ఏది లేదు. మనమందరం కలిసి ఈ పరిచర్య చేయడానికి దేవుడు ద్రోహదపడ్డాడు, కృప చూపించాడు. ఆయన ఆధిపత్యం ఎంతో దీంట్లో ఉన్నదని చెప్పక తప్పదు. దేవునికి స్తోత్రం కలుగును గాక.